గురు పౌర్ణమి రోజు బాబాను ఎందుకు పూజిస్తారో తెలుసా? హిందువులు జరుపుకునే పండుగలలో గురు పౌర్ణమికి ఓ ప్రత్యేకత ఉంది. ఆషాఢ మాస శుక్లపక్ష పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటారు. గురు సామానులైన వారందరికీ కృతజ్ఞతలు తెలుపుటయే ఈ గురు పౌర్ణమి ముఖ్య ఉద్దేశం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర త్రిమూర్తి స్వరూపమే గురువు అని అర్థం. గురువుల్లో మొదటగా వ్యాస భగవానుడు ఉద్భవించాడు. అందుకే వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ అని అంటుంటారు. అయితే మొదటగా ఆదిశంకరాచార్యులు గురు పరంపరలో వస్తే ఆరాధించిన వారు చాలామంది ఉన్నారు. అదే గురు పరంపరలో వచ్చిన వంటి ఎందరో యోగులు, సిద్ధులు ఉన్నారని, అదే పరంపరలో శ్రీ సమర్థ సద్గురు సాయినాథుడు ఉన్నారని, అందుకే గురు పౌర్ణమి రోజున సాయిబాబాను పూజిస్తారని అర్చకులు మణిశర్మ లోకల్కు వివరించారు. ఆ సాయినాథుడు సద్గురువుగా ప్రత్యక్షంగా కనబడి ఏమీ ఆశించకుండా అందరినీ సన్మార్గంలో నడిపారు. చక్కటి బుద్ధులు నేర్పించి ప్రజలందరినీ చక్కటి మార్గంలో నడిపించారు. అయినను భక్తులు సాయినాథ్, బాబా ఇలా అనేక పేర్లతో పిలుస్తుంటారు. ఆ కలియుగంలో దేవుళ్లే ప్రత్యక్షమై భక్తుల యొక్క కోరికలు తీరుస్తుండేవారని పురాణాలు, ఇతిహాసాలు చెబుతున్నాయి. ఆ దేవుడి స్థానంలో గురువుగా వచ్చి భక్తులకు ఎల్లవేళలా అండగా ఉంటూ వారి అభ్యున్నతికి కృషి చేసిన వారు సాయినాథులవారు. ఆ కలియుగంలో బాబా గురువుగా ఉండడం చేత గురు పౌర్ణమి నాడు ఆయనను పూజించి ఆయన మార్గంలో నడిస్తే మంచి విజయం కలుగుతుందని ఆ భక్తుల ప్రగాఢ విశ్వాసం. గురు పౌర్ణమి నాడు సాయిబాబా ఆలయాల్లో విశేష పూజలు నిర్వహిస్తారని అర్చకులు చెప్పుకొచ్చారు. ముందుగా ప్రభాత సేవ, కాగడ హారతి, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, రుద్రుడి స్వరూపం రామ, కృష్ణ, మారుతి స్వరూప అని కొలుస్తుంటాం. అన్ని రూపాలు ఒకటే కాబట్టి అందరినీ కొలుస్తుంటాం. ఇలా అభిషేకాలు, అర్చనలు, విశేష పూజలు నిర్వహిస్తున్నట్లు చెప్పుకొచ్చారు. ఆ బాబాకు అన్నదానం అత్యంత ప్రీతికరమైనది. నాడు ఆయనే తన చేతులతో స్వయంగా వండి వడ్డించేవారని ఆ చరిత్ర చెబుతుంది. అందుకే బాబా ఆలయంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాం. గురు పౌర్ణమి నాడు బాబాను దర్శించుకుని మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తే ఆ బాబా అనుగ్రహం పొందుతారని ఆ భక్తులు విశ్వసిస్తుంటారు. ఆ గురు పౌర్ణమి నాడు బాబాను ఆరాధించడం వల్ల విశేష ఫలాలు సిద్ధిస్తాయి. ఆ బాబా మన మనసులో ఉన్న కోరికలను నెరవేరుస్తారు. అందుకే ఆ బాబాను దర్శించుకోవడం వల్ల కలిగే లాభాలేంటో అందరికీ అనుభవపూర్వకంగా తెలుస్తుంది. బాబాను నమ్ముకుని ఆరాధించిన వారు ఏనాడూ ఇబ్బందులు పడలేదు. అందుకే బాబాను ఆరాధించడం ద్వారా సద్బుద్ధి, జ్ఞానం, కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతుంటారు. అనేకమంది భక్తులు ఆ గురు పౌర్ణమి నాడు ఆలయానికి వచ్చి ఆ స్వామివారిని ఆరాధిస్తారని అర్చకులు పేర్కొన్నారు.